అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వెన్నుపోటుకు పేటెంట్ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే. నిన్న వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు కార్యక్రమంపై మండిపడ్డ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మోడీ సర్కార్ బాటలోనే కార్పొరేట్ల సేవ కోసం పని గంటల పెంపు ప్రతిఘటనతోనే హక్కుల రక్షణ హెచ్చరించిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. చిత్తూరు జెండా మనువీధిలో దొంగల స్వైర విహారం. శరవణ జ్యువెలర్స్, రంగా స్టీల్స్ లో లూటీ చేసిన దొంగలు. చెరువులో ఈతకు వెళ్లి ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు బాలురు మృతి. శోకసంద్రంగా మారిన మోట్లపల్లి గ్రామం.
ఇక చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు హక్కు ద్వారా జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ పాలన నుంచి విముక్తి కలిగిన రోజు జూన్ 4 అని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా బెంగళూరు బస్టాండ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నిన్నటి వైసీపీ నేతలు నిర్వహించిన వెన్నుపోటు కార్యక్రమంపై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక mafia, land mafia, wine mafia, red sandal మాఫియాల నుండి రాష్ట్ర ప్రజలు తమను తాము కాపాడుకునేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించి నమ్మించి మోసం చేసిన జగన్ రెడ్డి పార్టీని బంగాళాఖాతంలో కలిపేసిన రోజు జూన్ 4 అని చెప్పారు. వెన్నుపోటుకు పేటెంట్ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని గుర్తు చేశారు. ఆస్తి కోసం చెల్లిని, తల్లిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి రాజకీయ లబ్ధి కోసం బాబాయిని గొడ్డలి పోటుతో పైకి పంపించిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. మదనపల్లిలో వైసీపీ నాయకులు ప్రజల ముందు తల ఎత్తుకు మాట్లాడే అర్హత లేదని విమర్శించారు. అమరావతి నిర్మాణం పునః ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరాన్ని త్వరగా పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అంకితం చేయాలని అహర్నిశలు శ్రమిస్తుంటే రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్నా కూడా సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ అభివృద్ధి పదాన్ని నడిపిస్తున్నారని ఆక్రోశంతో వైసీపీ నాయకులు నోటికొచ్చినట్లు వాగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మదనపల్లి టిప్పు సుల్తాన్ మైదానంలో సాక్షిగా గత ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీశారు. మదనపల్లి చుట్టుపక్కల వందల ఎకరాలను కబ్జా చేసి పేదల నోట్లు మట్టి కొట్టిన చరిత్ర వైసీపీ నాయకులదని తెలిపారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించకపోతే ప్రజలు తిరుగుబాటు చేసి తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, రాజంపేట అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మైనార్టీ నాయకులు ఎస్ఎం రఫీ, నాదెళ్ల శివప్రసాద్, మాజీ కౌన్సిలర్లు పులి మహాలక్ష్మి, రాధా, నాగురువల్లి, జేవి రమణ, రాయచోటి శశికుమార్, జాఫరు నిషా, కత్తి లక్ష్మణ, మల్లికార్జున నాయుడు, డాన్స్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, బిల్డర్ రామకృష్ణ, రఘుపతి నాయుడు, జేసీబీ వేణు, విజయమ్మ, భారతి, చిన్న మహేష్, కొత్త ఇండ్లు దొరస్వామి, రామ్మోహన్, నవీన్ చౌదరి, భారతీయ నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
2024 ఈ దినం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చిన దినం. జూన్ 4 ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్ కబంధ హస్తాల నుంచి ఒక స్వరాజ్యం వచ్చేటట్టుగా, స్వరాజ్యం ఇచ్చినట్టుగా ప్రజలు ఒక్కసారిగా పిలిపించి ఆ రోజు ఈరోజే మాకు స్వరాజ్యం ఇచ్చిందని చెప్పి వచ్చింది అని చెప్పిన దినం June 4. Land mafia, sand mafia, wine mafia, sandalwood మాఫియాకు స్వేచ్ఛ కలిగిన దినం. 27 of 23 title యాక్ట్కి జూన్ 4 మీ మీ ఆస్తులు మీ కాపాడడానికి హక్కులు కల్పించిన దినం. జూన్ 4 ఎక్కడైనా మనిషి స్వేచ్ఛగా ఏదైనా తప్పు చేస్తే మాట్లాడే సర్వ అధికారాలు కల్పించిన దినం. జూన్ 4 ఒక డెమోక్రటిక్, ఒక కాన్స్టిట్యూషనల్ రైట్స్గా పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర 6 కోట్ల ఆంధ్రులకు ఏ సందర్భంలో కానీ ఏ ప్లాట్ఫామ్లో కానీ పూర్తిగా మాట్లాడే స్వేచ్ఛ కల్పించిన దినం జూన్ 4, 24. సోషల్ మీడియాలో ఒకవేళ ప్రభుత్వంలో ఏదైనా తప్పులుంటే కూడా పూర్తి స్థాయి స్వేచ్ఛ కల్పించిన దినం. ఇదే కాకుండా ఎమ్మెల్యేల పైన కానీ, మంత్రుల పైన కానీ, ప్రభుత్వం పైన కానీ మీరు పూర్తి స్థాయిగా కంప్లైంట్ ఇవ్వచ్చు. దానిపైన సపరేట్ ఒక సెల్ ప్రారంభించి పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు జూన్ 4 నుంచి సర్వ అధికారాలు కల్పించిన దినం జూన్ 4. వెన్నుపోటు దినం ఎవరి కోసం అంటే వైసీపీ వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు పొడిచి ఒక్కొక్క మంత్రి 5,000, 10,000, 20,000, 50,000, 1,00,000 కోట్లకు పడగెత్తిన చరిత్ర. ఇంకా మా వాళ్ళు స్లో ఉన్నారు. అరాక్ మాఫియానే 1,00,000 కోట్లకు ఉంది.
ఎవరెవరు డిస్టిలరీస్ ఎక్కడెక్కడ కర్నూలు పాత ఉమ్మడి జిల్లాలో కొన్నారో వాళ్ళ చరిత్ర ఉంది. శాండ్ మాఫియా ఎవరెవరు ఎన్ని లక్షల టన్నులు శాండ్ మాఫియా చేశారో వాళ్ళ చరిత్ర ఉంది. శాండల్వుడ్ మాఫియా జపాన్కి ఎవరు అమ్మినారు, చైనాకి ఎవరు అమ్మినారు, ఏ ఏ రూపంగా అమ్మినారు, పర్మిట్లు ఎంత తీసుకున్నారు, మొత్తం క్వాంటిటీ ఎంత అక్కడి నుంచి తరలించారు, మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ అంతా జల్లడి పట్టి అమ్మేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ మంత్రులది. సిగ్గుతో తల వంచుకోవాలా మీరు? సమాజానికి మీరు ఒక నాయకుల, మీ పరిపాలన ఒక పరిపాలన దక్షత, మీరు చేసిన అరాచకాలు ఏమి సమాజమే థూ అని తల వంచుకున్న దినాలు. మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడే మీకు నైతిక విలువలు ఉన్నాయా? ఎవరైనా పోయి నా భూమి నాది అని చెప్పుకునే దినం ఏదైనా ఉన్నిందా చెప్పండి. మదనపల్లి ఇక్కడ నుంచి ఏదైతే చిత్తూరు రోడ్ ఉందో, మద్రాస్ రోడ్డు, ఈ మధ్యలోనే ఏదైతే మదనపల్లి కాన్స్టిట్యున్సీ పరిధిలోనే 70 ఎకరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు కాజేశారు. మదనపల్లి చుట్టుపక్కల 50 ఎకరాలు ఉంది, మొత్తం చిట్టా నా దగ్గర ఉంది. ఇంకా మా ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక పెద్ద గుణం ఏమంటే, నేను ఊరికే ఎందుకు పెంచుకోను, ఉన్న కాడికి చేసుకొని చూసుకొని పోదాము, ఏం వాళ్ళు ఏం తప్పు చేస్తే వాళ్ళ కర్మ వాళ్ళు వెంటాడుతుందని ఒక పెద్ద ఆలోచన కలిగిన నాయకులు ఈరోజు మీరు మాట్లాడతారు. ఎస్సీ ఎస్టీ ప్లస్ అప్లాన్కు తూట్లు పొడిచి అది ఒక చట్టం, ఆ చట్టానికి మీరు మార్చి మీరు ఈ మొత్తం ఫండ్స్ అంతా మిస్యూజ్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మైనార్టీల వక్ఫ్ ప్రాపర్టీలు మిస్యూజ్ చేసి కర్నూలు నుంచి వైజాగ్ వరకు ఏ ఏ ఎమ్మెల్యే పరిధిలో ఎంతెంత ఆస్తి ఉంది, కడపలో ఎవరెవరి దగ్గర ఎంత ఆస్తి ఉంది, కర్నూలులో ఎంత ఉంది, ఒంగోలులో ఎంత ఉంది, నెల్లూరులో ఎంత ఉంది, మదనపల్లిలో కూడా కొంచెం పడగలెత్తారు, కాకపోతే మేము ఇక్కడ రానిలేదు. ఏమి ఎంతెంత ఉంది నా దగ్గర మొత్తం చిట్టా ఉంది. సిద్ధంగా ఉండాలా? మాట్లాడడానికి సిద్ధంగా ఉండాలా? ఏ వేదిక ఎంచుకోండి, సవాల్ చేస్తున్నా, రెడీ ఉండం మాట్లాడడానికి. ఇదే కాకుండా బీసీలకు ఎవరికైనా ఇచ్చారా మీరు? ఒక ఎస్సీ చరిత్ర మీది వైఎస్ఆర్సీ నిలబెట్టి మాట్లాడారు ఆయనకి సిగ్గుతో తల వంచుకోవాలి. ఇదే కాకుండా బీసీలకు ఎక్కడ కూడా మాట్లాడే అర్హత లేకుండా చేశారు. ముఖ్యమంత్రి ఏదైనా ఒక్కరోజు సీఎంఓ నడిపారా?
సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చారా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎవరన్నా వచ్చి ఎవరికన్నా వాళ్ళ ఇండ్లకు కానీ వాళ్ళకి పిలిచి ఇచ్చారా? వాళ్ళు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం వాళ్ళ బిల్లులు తీసుకొని మీ ఇండ్ల దగ్గరకు వస్తే గంటల తరబడి మీరు నిలబెట్టి వాళ్ళకు అవమానపరిచిన చరిత్ర వైఎస్ఆర్సిపి. స్థానిక ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఎంపీ కలవాలంటే ఇక్కడ నుంచి 2-3 గంటలకు ఇక్కడ నుంచి పోవాలి. పోతే దొరికితే అదృష్టం, దొరక్కపోతే 4-5 వేల రూపాయలు బొక్క. ఇది మీ చరిత్ర. మీరు కూడా మాట్లాడతారా? మీరు ఏమి వెన్నుపోటు దినం గురించి కూడా మీకు తెలుసా? వెన్నుపోటు మీ జన్మ హక్కు. ఏమి మీ పేటెంట్ రైట్ అది. మీరు మాట్లాడతారా? పోతే పోన్లేండి, లాస్ట్కి యాంకరింగ్ చేపించారు మీరు, యాంకరింగ్ చేపించారు. చాలా సంతోషకరం. అప్పటికి మీ స్థాయి యాంకరింగ్కి దిగజారిపోయింది నాకు. ఇదే కాకుండా ఈరోజు చెప్తున్నాను, 6 కోట్ల ఆంధ్రులు ఒక్కసారిగా 4వ తేదీ వచ్చిన రిజల్ట్తో ఊపిరి పీల్చుకున్నారు. నాతో ఈరోజు ఎక్కడ ఎవరు కలిస్తే కూడా, అన్నా నువ్వు వచ్చి నువ్వు గెలిచి మాకు ప్రాణం పోసినావన్నా, లేకపోతే మా పరిస్థితి రోడ్డు పాలన్నా, మేము వాళ్ళ దగ్గర పోతే కనీసం మాట్లాడే అర్హత కూడా లేదన్నా, సిగ్గుతో తల వంచుకోవాలి. ప్రజాస్వామ్యానికి కూని చేసిన మీరు, మీకు విలువలు ఉన్నాయా? మీ ముఖ్యమంత్రి గారు అసలు మీ ఏదైతే మంత్రులకు కలిసేవాళ్ళు కాదు, ఎమ్మెల్యేలు కలిసేవాళ్ళు కాదు. ఇదే కాకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పోతే 3 నెలలు 4 నెలలు కూడా వాళ్ళకు ఇంటర్వ్యూ లేదు. వాళ్ళు ఏదైనా మాట్లాడాలంటే ఒక 4 స్తంభాలు ఉన్నాయి, మళ్ళీ 4 స్తంభాల ఆటలోనే 11 సీట్లకు వచ్చేసింది. ఇంకా 3 ఎగిరిపోయిండు. తంబళ్ళపల్లి ఏమి ఇది రాజంపేట ఇవన్నీ ఎగిరిపోయిండు. ఇది కొద్దిగా మిస్ఫైర్ అయిపోయలేదు, లేకపోతే సింగిల్ డిజిట్కి వచ్చేసింది అన్న. అది కొద్దిగా లాస్ట్లో అది కొద్దిగా మామూలు కొంచెం యామారిపోయింది. ఇదే కాకుండా ఈరోజు రాష్ట్ర రాజధాని 50,000 ఎకరాలు రాష్ట్ర రాజధాని నిర్మాణం కాబోతుంది. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి బాగలేదు, పూర్తిగా ఆర్థికంగా అతలాకుతలమైపోయింది. ఆర్థిక వనరులన్నీ చితికిపోయినాయి, ఆర్థిక వనరులన్నీ సర్వనాశనం చేసేశారు వీళ్ళు. ఎక్కడ రాష్ట్ర పరిస్థితి బాగలేదు. అయినా సమర్థవంతంగా ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఇస్తూ, 1వ తేదీ హాలిడే వస్తే 31వ తేదీ పెన్షన్లు ఇస్తూ, పెన్షన్లు ఎంత? 4,000, 6,000, 10,000, 15,000.
సిగ్గుతో తల వంచుకోలే. ఎవరైనా ఇంట్లో ఒక మనిషి తమ బిడ్డకు కూడా ఇవ్వరా 15,000, ఇంత పెద్ద మొత్తానికి ఇచ్చి ఆ ఏదైతే పూర్తిగా డిజేబుల్ ఉండే మనిషికి నేను తండ్రి లాంటి వాణ్ణి, నేను మీకు ఆదుకుంటానని చెప్పి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారు. ఇదే కాకుండా మీరు మాట్లాడతారా? ఏ ఇష్యూలో మాట్లాడతారు చెప్పండి మీరు? ఎక్కడైనా కానీ ఈరోజు సంక్షేమం ఇస్తాను. మా
అధికారంలో వచ్చి ఒక సంవత్సరం అయింది. తెలుగుదేశం పార్టీలో ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెన్నుపోటు అంటూ ఏదేదో హంగామా చేస్తున్నారు. ప్రజలకంతా తెలుసు, ప్రజలంతా గ్రహిస్తున్నారు. వీళ్ళకు చావు దెబ్బ కొట్టి కూడా 175 సీట్లు 11 సీట్లు మాత్రం ఇస్తే కూడా వీళ్ళు సిగ్గు లేకుండా ప్రజల్లో పోయేదానికి ఏది మార్గం లేకుండా వీళ్ళు ఏదో వెన్నుపోటు అని ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలకు అందరికీ తెలుసు, బాబాయికి గొడ్డలు పెట్టి, తల్లికి వెన్నుపోటు, చెల్లికి వెన్నుపోటు, ప్రజలందరికీ వెన్నుపోట్లు పొడిచిన పార్టీ ఏంటంటే ఒకే ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్ గారు నిన్న వెన్నుపోటు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులకంతా రోడ్ల మీద వదిలేసి ఈయన పోయి బెంగళూరు ఆరాంగా రిసార్ట్ తీసుకుంటా అంటే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఆయన్ని చీ అంటున్నారు. ఎందుకంటే ఆ పార్టీకి నాయకత్వం అనేది లేదు. నాయకత్వం అనే నాయకుడు ఉంటే అదే నాయకుడు వెన్నుపోటు అని చెప్పి ప్రజల్లో వచ్చేవాడు. ఈయన్ని కార్యకర్తల్ని నాయకుల్ని ఉసుగొలిపి ప్రజల్లోకి వెళ్ళండి మీరు అని చెప్పేసి హాయిగా విశ్రాంతి తీసుకుంటానంటే ఆ నాయకుడు ఎలాంటి వాడు అనేది అందరికీ తెలుసు. రానున్న రోజుల్లో కూడా ఈ వైఎస్ఆర్సీ పార్టీని ప్రజలందరూ బుద్ధి చెప్తారని ఈ
చాలా హాస్యాస్పదమైన విషయం. వెన్నుపోటుని ఎప్పుడు చెప్తారంటే, ఎప్పుడైనా ప్రజలకు నమ్మక ద్రోహం చేసినప్పుడు వెన్నుపోటు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు, నేను బటన్లు నొక్కినాను కదా, అందరికీ డబ్బులు వేసినాను కదా, ఈ రోజు తీర్పు ఇచ్చిన దినం నాకు వ్యతిరేకంగా ఇచ్చినారు కదా, నాకు వెన్నుపోటు పొడిచినారేమో అని. ఆయనకు వెన్నుపోటు పొడిచినారు అనుకుండా తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడుస్తోంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది తప్పు. నిజానికి జగన్మోహన్ రెడ్డి మానవత్వ విలువలు లేనటువంటి వ్యక్తి. పావురాల గుట్టలో అతని తండ్రి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతే ఏ కొడుకైనా తండ్రి శవాన్ని పరామర్శించడానికి వస్తాడు తప్ప ఎప్పుడు కూడా ఆయన సంతకాల సేకరణ చేసి సీఎం కావాలని చెప్పి అనుకున్నాడు. కానీ శవాన్ని కనీసం పావురాల గుట్టకు కానీ అక్కడ తీసుకుపోయిన సందర్భంలో కూడా చూడడానికి కూడా రాలా, బెంగళూరులోనే ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం చెప్పడం చాలా హాస్యాస్పదమైన విషయము. ప్రజలెవరు కూడా ఇటువంటి నిర్ణయాలను హర్షించరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలిపిచ్చినాడు. పిలిపించిన వ్యక్తే బెంగళూరుకు వెళ్ళిపోయినాడు. ఎప్పుడు దళపతి కుట్రదారు కాకూడదు. దళానికి పెద్దగా ఉన్న వ్యక్తి బెంగళూరుకి వెళ్ళిపోయినాడంటే ఇంక మిగిలిండే వాళ్ళు ఇంకా ఏం చేసుకోవాలి, ఊరిని నిరసన. కాబట్టి ఇవన్నీ బేకారు. ఏమున్నా కానీ కూటమి ప్రభుత్వం ముందంజలో ఉంది. ఇంకో విశ్వసనీయ సమాచారం ఏమంటే 2027లో కులగణన స్టార్ట్ అవుతుంది. మదనపల్లి ఒక సీట్ సపరేట్గా టౌనే ఒక సీట్ అవుతుందని సమాచారం ఉంది కాబట్టి తెలియజేసుకుంటున్నాను.
యాంకర్లను పిలుస్తారు. అది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. రాజకీయ సభలకు, ధర్నాలకు, పోరాటాలకు రాజకీయ నాయకులు ఉంటారు. మరి వైఎస్ఆర్సీపీ వాళ్లకు రాజకీయ నాయకులు కొరవబడిందో ఏంటో నాకు తెలియదు, కానీ పాపం యాంకర్ శ్యామల గారిని ముందర పెట్టుకుని కథ నడిపించినారు. అది నిన్నటి ప్రోగ్రాం సారాంశం. రెండోది, ఆమెకి ఏం అనుభవం ఉందో మాకు తెలియదు, ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి నేను అని. నిజమే అమ్మా, చెల్లిని వెన్నుపోటు పొడిచినప్పటి నుంచి మొదలు పెడదామా? తల్లిని ఇంట్లోంచి బయటికి గెంటేసినప్పటి నుంచి మొదలు పెడదామా? పినతండ్రిని గొడ్డలతో నరికినప్పటి నుంచి మొదలు పెడదామా? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి తల్లి? ఒకసారి చరిత్ర తిరగ తీసుకో. మడమ తిప్పను, మాట తప్పను అన్నటువంటి దానికి అసలు అద్దాలే మార్చేసినటువంటి వ్యక్తి భవదీయుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన
కార్యకర్తలకి, అలాగే మా ఎమ్మెల్యే షాజహాన్ అన్న గారికి, మహిళా కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ప్రెస్ మీట్ ఏమనగా, నిన్నటికి మాకు టీడీపీ గవర్నమెంట్ వచ్చి మన మదనపల్లిలో సంవత్సరం అయింది, రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం రోజులు అయింది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మదనపల్లిలో అయితే గన 15 సంవత్సరాల తర్వాత మదనపల్లి ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్యే చైర్ని కైవసం చేసుకున్నందుకు కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా నిన్న వైఎస్ఆర్సీపీ మహిళ ఏదో పోస్ట్ ఆట అయితే మాకు తెలియదు, ఆ శ్యామలక్క మాట్లాడినారు. ఆ శ్యామలక్క ఏం మాట్లాడినారంటే, టీడీపీ గవర్నమెంట్ లో వెన్నుపోటు పొడుస్తున్నారట జనాలకి. టీడీపీ గవర్నమెంట్ కాదు తల్లి వెన్నుపోటు పొడుస్తున్నది, వైసీపీ గవర్నమెంట్ వెన్నుపోటు పొడిచిందనేసి మిమ్మల్ని ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోమని చెప్పినారు జనాలందరూ కూడా. అదే విధంగా ఆమె చెప్తుంది, నారా లోకేష్ గారు ఏదో ట్వీట్ చేసినారంట, దాంట్లో నారా లోకేష్ గారు జగన్ గారు పెట్టింటే దానికి ఏదో పెట్టినారని చెప్పింది. ముఖ్యంగా నారా లోకేష్ గారు
మదనపల్లి మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. పాత బైపాస్ రోడ్డు ఆర్ఆర్ కళ్యాణ మండపం సమీపంలో రోడ్డు పక్కన మొక్కలను నాటారు. మున్సిపల్ సిబ్బంది, డ్వాక్రా మహిళలు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యక్రమంలో పాల్గొని మొక్కలను నాటారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పెద్ద ఎత్తున చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సంవత్సర కాలంగా మొక్కలు నాటుతున్నామని, మదనపల్లి పట్టణ పరిధిలో కాలనీలో నాటుతున్న మొక్కలను కాపాడేందుకు సమీపంలోని యజమానులు ముందుకు రావాలని కోరారు. మహిళలు, చిన్నారులు మొక్కలను కాపాడేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు Nadendla Sivaprasad, Rammohan, Raghupathi Naidu, Mallikarjun Naidu, dance Reddy, Errabelli Venkataramana Reddy, Balamani Sekhar, Christian minority cell John Babu, Pavan, Vemaiah, Jafar Nisa, Kamalamari Keshava, ఆర్పీలు ఉమా, యశోద, మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పరిశుభ్రతనే ప్రధానంగా పనిచేస్తూ ఈరోజు వన మహోత్సవం కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఒకటే ఒకటి పని చేసింది. ఉన్న చెట్లు కూడా గంధం చెక్క చెట్లు కానీ శాండల్వుడ్ మాఫియా చేసి అమ్మేసింది. మా ప్రభుత్వం వచ్చి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కాపాడతారు, వాళ్ళు దానికి క్యాష్ చేసుకుంటారు. ఇది పనిచేసే ప్రభుత్వానికి, మాటలు చెప్పే ప్రభుత్వానికి తేడా. అయినా ఈరోజు చాలా చెట్లు దాదాపు మనము ఏదైతే గొల్లపల్లి రింగ్ రోడ్లో నాటడం జరిగింది, దాదాపు 100 చెట్లు నాటాము. ఇవి తప్పకుండా ప్రజలకు ఒక మంచి వాతావరణం, కాలుష్యానికి ఇది నివారణ చేస్తూ పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణాన్ని సుందరంగా పెట్టడానికి, కాలుష్యం నుంచి దూరం పెట్టడానికి ఈ ఏదైతే వన మహోత్సవ కార్యక్రమం అందుబాటులో ఉంటుంది. ఇంకా ఏదైతే ప్రతి వారం చెట్లు నాటే కార్యక్రమం ఉంది, కమిషనర్ గారు కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. తప్పకుండా ప్రతి ఆదివారం చెట్లు నాటే కార్యక్రమం ఉంటుంది.
అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం రూరల్లో చిన్న తిప్ప సముద్రంలో హాకీ సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించడమైందని కోచ్ మరియు ఫిజికల్ డైరెక్టర్ నరేష్ బాబు తెలిపారు.
Sports authority of Andhra Pradesh Annamayya జిల్లా జినరాజదాస హాకీ క్లబ్ వారి ఆధ్వర్యంలో మే 1వ తేదీ నుండి మే 31వ తేదీ వరకు జరిగిన హాకీ సమ్మర్లో సుమారు 65 మంది విద్యార్థులు క్రీడా యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకుని పాల్గొని క్రీడా మెలకువలు నేర్చుకున్నారు. సమ్మర్ క్యాంప్ ముగింపు సందర్భంగా గ్రామ సచివాలయాల స్పెషల్ ఆఫీసర్ లక్ష్మీపతి, మదనపల్లి మండల అభివృద్ధి అధికారి తాజ్ మస్రూర్, ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్లు సమ్మర్ క్యాంప్ ముగింపు సందర్భంగా జరిగిన పోటీల్లో విజేతలకు మెడల్స్, క్రీడా దుస్తులు అందజేశారు. క్రీడా దుస్తులకు, మెడళ్లకు దాతలు పంచాయతీ కార్యదర్శి పవన్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు కోచ్ పిడి నరేష్ బాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ముగింపు కార్యక్రమానికి ఎన్సీసీ ఆఫీసర్ గిరిధర్ నాయక్, పంచాయతీ కార్యదర్శి పవన్, వ్యాయామ ఉపాధ్యాయులు నాగరాజ, సీనియర్ హాకీ క్రీడాకారులు శ్రీనివాసులు, సాయి, వెంకట్, అభిలాష తల్లిదండ్రులు సాము, ముని, మంజు, సయ్యద్ బాషా, బాలాజీ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా జులై 9న యావత్ కార్మిక వర్గం దేశవ్యాప్తంగా సమ్మెకు సన్నద్దమవుతున్న దశలో మన రాష్ట్రంలో పని గంటలు పెంచుతూ రాష్ట్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని సిపిఎం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు గురువారం ఒక ప్రకటనను విడుదల చేశారు.
కార్మిక హక్కులపై దాడి చేస్తున్న కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారు బాటలో రాష్ట్ర ప్రభుత్వం కార్మిక లోకంపై పెనుదాడి చేసిందని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరిట కార్పొరేట్లకు రెడ్ కార్పెట్ పరుస్తూ కార్మికులు ఏళ్ల తరబడి పోరాడి సాధించుకున్న హక్కులను ఒక్కసారిగా దిగమింగిందని అన్నారు. తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజలు అధికారం కట్టబెట్టి జూన్ 4వ తేదీకి సంవత్సరం అయిందని, ఏడాది తర్వాత సరిగ్గా అదే రోజు రాష్ట్రంలోని కార్మికుల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కబలించి వారి మూలుగులను మరింతగా పీల్చి పిప్పి చేసే నిర్ణయాలను రాష్ట్ర మంత్రివర్గం తీసుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. 8 గంటల పనిదినం ఆచరణలో ఎప్పుడో 9 గంటలకు చేరుకోగా తాజా మంత్రివర్గ సమావేశంలో దానిని 10 గంటలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కార్మికులకు ప్రతి 5 పని గంటలకు అరగంట విరామం ఉండగా ఇప్పుడు ఆకాశింత విశ్రాంతి కోసం మరో గంట అదనంగా రెక్కలు ముక్కలు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కార్మిక లోకాన్ని ఆదేశించడం దుర్మార్గమని అన్నారు. మహిళా సాధికారత పేరుతో మహిళలకు కూడా నైట్ షిఫ్ట్ల భారాన్ని తప్పనిసరి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంలోని ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. 8 గంటల పని కోసం పోరాడి సాధించుకున్న కార్మిక వర్గంపై 12 గంటల పనిని రుద్దుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకమన్నారు. కార్మికుల రక్త మాంసాలు పిండి కార్పొరేట్లకు ఇబ్బడి ముబ్బడిగా లాభాలు కట్టబెట్టేందుకే చంద్రబాబు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందన్నారు. శాస్త్ర సాంకేతిక అభివృద్ధి జరుగుతున్న కాలంలో ఏఐ విస్తరించి మానవ శ్రమను తగ్గిస్తున్న ఆధునిక యుగంలో పని గంటలు తగ్గించాల్సింది పోయి పెంచడం దారుణమన్నారు. పైగా కనీస వేతనాలు పెంచడానికి ప్రభుత్వం సిద్ధపడలేదన్నారు. ఒకవైపు ధరలు పెరిగి శ్రామికుల జీవన ప్రమాణాలు పడిపోతున్నాయని, కొనుగోలు శక్తి తగ్గి ఆర్థిక మాంద్యానికి దారితీస్తుందన్నారు. ఈ స్థితిలో పని గంటలు తగ్గించి అదనపు ఉపాధిని కల్పించాల్సింది పోయి నిరుద్యోగాన్ని పెంచే ఈ చర్య అభివృద్ధి నిరోధకమని తెలిపారు. తక్షణం లేబర్ కోడ్స్, దాని అనుబంధ రూల్స్ ఉపసంహరించుకోవాలని కోరారు. దీనికి వ్యతిరేకంగా జూలై 9న జరగనున్న జాతీయ సమ్మెకు సిపిఎం పూర్తి మద్దతు ప్రకటించిందని గుర్తు చేశారు. యావత్ కార్మిక వర్గం ఐక్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దాడిని ప్రతిఘటించాలని విజ్ఞప్తి చేశారు. కార్మిక సంక్షేమ దృష్ట్యా లేబర్ కోడ్స్ అమలును రాష్ట్రంలో నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
మరింత సంపదను చేకూర్చే క్రమంలో ఇట్లాంటి నిర్ణయాలు చేపడుతున్నారు. దీన్ని యావత్ కార్మిక వర్గం అంతా కూడా ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. జూలై 9వ తేదీన ఈ లేబర్ కోడ్లను, కార్మిక చట్టాల సవరణను నిరసిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెకు దిగుతున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి చర్యలకు పూనుకోవడం అనేటటువంటిది దుర్మార్గమైంది. దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు దీన్ని పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నాయి.
అయినప్పటికీ కూటమి ప్రభుత్వం కార్పొరేట్ల సేవలో, అదేవిధంగా నరేంద్ర మోడీకి అడుగులకు మడుగులొత్తే విధంగా వ్యవహరించే విధంగా ఈ చర్యలు తీసుకుంటానని, దీన్ని కార్మిక వర్గం పెద్ద ఎత్తున వ్యతిరేకించాలని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ కూడా పిలుపునిచ్చింది. ఈ జూలై 9న జరిగేటటువంటి అఖిల భారత సమ్మెకి సిపిఎం
వీకోట మండలం కృష్ణాపురం పంచాయతీ మోట్లపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు బాలురు గురువారం చెరువులో ఈతకు వెళ్లి మృత్యువాత పడ్డారు. మధ్యాహ్నం మోట్లపల్లి చెరువుకు నలుగురు పిల్లలు సరదాగా ఈతకు వెళ్లారు. చెరువులో ఓ చోట గుంత లోతుగా ఉండటంతో అక్కడ ఈతకు వెళ్లి బయటకు రాలేకపోయారు.
చెట్టు తీగల సాయంతో ఓ బాలుడు వారిని కాపాడేందుకు ప్రయత్నించాడు. కుదరకపోవడంతో పరుగున గ్రామానికి వెళ్లి పెద్దలకు విషయం చెప్పాడు. హుటాహుటిన చెరువు వద్దకు వెళ్లిన గ్రామస్తులకు అప్పటికే బాలురు మునిగిపోయారు. చెరువులోకి దిగి మృతదేహాలను గాలించి బయటకు తీశారు. ముగ్గురు బాలురు మృతి చెందారు. ఈ ఘటనలో కుశాల్, నిఖిల్, జగన్లు ముగ్గురు మృత్యువాత పడ్డారు. ముగ్గురు చిన్నారుల మృతితో మోట్లపల్లి గ్రామం శోక సంద్రంలో మునిగిపోయింది. ముగ్గురు చిన్నారుల మృతితో తల్లిదండ్రుల ఆర్తనాదాలు మిన్నంటాయి. వారిని ఓదార్చడం ఎవరితరం కాలేదు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను శవ పరీక్ష నిమిత్తం పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కోలబైలు పంచాయతీ అమచెరు మెట్టనందుగల వెలుగు సంస్థకు శశిధర్ రావు కుటుంబ సభ్యులు విచ్చేసి తన తల్లిగారు కౌసల్య 82వ జయంతి సందర్భంగా వెలుగు ప్రత్యేక పాఠశాల వెలుగు వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి శశిధర్ రావు మెమంటోను అందజేశారు.
ఈ కార్యక్రమంలో కౌసల్య కుమారుడు శశిధర్, కుమార్తె ఉమాదేవి, అల్లుడు Venkatesh Babu, Velugu secretary Uday Mohan Reddy, convener Bhagyalakshmi, principal Leena Kumari, social worker Geetha, warden Sweety, చిన్నారులు, వృద్ధులు, సిబ్బంది పాల్గొన్నారు.
దివ్యాంగుల సంక్షేమం కొరకు 1995వ సంవత్సరంలో ప్రారంభించబడిన వెలుగు ప్రత్యేక పాఠశాల మీ అందరి సహాయ సహకారంతో ప్రస్తుతం 190 మంది దివ్యాంగులు, వృద్ధులు మరియు వృద్ధ మహిళలకు విశిష్ట సేవలు అందిస్తున్నారు. ఈరోజు కౌసల్య మేడం గారి జన్మదినం సందర్భంగా శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత గారైన శశిధర్ గారు మరియు వారి కుమార్తె కృష్ణ చెల్లెలు గారైన ఉమాదేవి మేడం గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ రోజు మనకు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. 10 మంది మంచి కోరే మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు సదా అందించాలి.
చిత్తూరు జెండామాను వీధిలో దొంగల స్వైర విహారం. శరవణ జ్యువెలర్స్, రంగా స్టీల్స్ లలో లూటీ చేసిన దొంగలు. సీసీ కెమెరాలు ధ్వంసం చేసి బంగారు, వెండి నగదులు మాయం చేసిన దుండగులు. సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్న చిత్తూరు డీఎస్పీ సాయినాథ్, డాగ్ స్క్వాడ్ మరికొద్ది సేపట్లో సంఘటన స్థలానికి చేరుకోనున్న చిత్తూరు జిల్లా ఎస్పీ. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.